నేను ఎన్జిఓస్ ప్రెసిడెంట్గా అయిన తర్వాత కూడా నా కులం ఎవరో ఎవరు అడగల. అయితే సమైక్య రాష్ట్ర ఉద్యమం చేసిన తర్వాత చాలామంది గూగుల్లో నా కులం ఏంటని వెరిఫై చేశారు. మా ఇంటి పేరు పర్చూరి. పర్చూరి కమ్మవారిలో ఉన్నారు, కాపుల్లో ఉన్నారు. కాబట్టి నేను కాపు కమ్మ తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. అంటే కులం అనేది మనలో ఎంత జీర్ణించకపోయిందంటే, ఒక సైకాలజిస్ట్ చెప్తాడు, ఏం చెప్పాడంటే 1969లో చంద్రుడి మీద మానవుడు కాలు మోపినప్పుడు వాళ్ళ పాతిన జెండా పక్కన ఏం రాశారంటే, so and so from the planet earth, అంటే భూగ్రహం నుంచి చంద్రగ్రహం వచ్చారని. అంటే అప్పుడు గ్రహాలే ఆధారం. వాళ్ళు అమెరికాలో లేదంటే ఇంకెక్కడో ఉన్నప్పుడు అమెరికాలో ఉన్న ఏ దేశం వాడైనా సరే, సపోజ్ మన భారతదేశం వాడు వెళ్తే we are Indians అంటాం. అలాగే ఇండియాలో ఢిల్లీలో నువ్వు నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ అడుగుతారు. పోనీ సౌత్ ఇండియాలో మన రాష్ట్రంలో ఉంటే నువ్వు రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర అని అడుగుతారు. పోనీ అది కూడా పోయి ఏదో కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో ఉంటే నీది ఏ ఊరుని అడుగుతారు. ఆ ఊళ్ళో కూడా ఉందాం అనుకుంటే నీది ఏ కులం అని అడుగుతారు. అంటే కులానికి ఉన్న బలం అటువంటిది.